ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మనకి సీజను, దగ్గు, జలుబు, కఫం, ఛాతి పట్టేయడం, ఆ దగ్గు పేరుకుపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మనకి తంత్ర జ్యోతిష ప్రకారం మనం నమ్మితే ఒక చిన్న ప్రయోగం చేసుకోవాలి. ఇది జాతకంలో చంద్రుడి యొక్క దుష్ప్రభావం వల్ల వస్తుంది. ఇది తాంత్రిక పరిహారం. నమ్మితేనే చేయండి, నమ్మకపోతే చేయమాకండి. మీరు ఏం చేయాలంటే ఒక చిన్న వెండి ముక్క తీసుకోవాలి. చిన్న వెండి ముక్క. మీరు ఈ వెండి ముక్కను తీసుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారు ప్రవహించే నీటిలో, నదిలో కానీ కాలువలో కానీ నీరు ప్రవహిస్తూ ఉండాలి, మురుగు కాలువలో కాదు. చిన్న వెండి ముక్క, చిన్నది. మీరు ఆ వ్యక్తి ఒక సోమవారం నాడు ఇది ఆ నదిలో వేయాలి. అప్పుడు మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు, అంటే త్వరగా మీకు ఆ జలుబు, దగ్గు, కఫం లాంటిది తగ్గుతుందని శాస్త్రం చెప్తుంది. ఇవన్నీ మరి వెండి చాలా రేటు ఉంది గురువు గారు, చేయలేమంటే చేయమాకండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే శాస్త్రంలో ఉన్నదాన్ని, తంత్ర పరిహారాల్లో ఉన్నదాన్ని మీకు నేను చెప్తున్నాను. ఇది పూర్వకాలంలో చేసేవారు. ఇప్పుడు వెండి ఎక్కువ రేటు ఉంది కాబట్టి అది మీ సొంత నిర్ణయం. బాగా బాధపడుతున్నవారు, మెడిసిన్ వాడుతున్నవారు, మీరు ఒక చిన్న మన ఇంచుమించు ఒక మన సూది మొనంతైనా సరే తీసుకెళ్ళి ఇలా వేసి చూడండి. ఇలా మీరు తగ్గే వరకు సోమవారం సోమవారం నాడు చేయవచ్చు. ప్రయత్నం చేయండి, ఫలితం పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.